ఈటీవీ జబర్దస్త్ షో ఎంతోమంది యంగ్ టాలెంట్స్ని వెలికి తీసి ఆ షో ద్వారా వారికి ఎంతో క్రేజ్ని తెచ్చిపెట్టడంతో పాటుగా మూవీస్లో అవకాశాన్ని కూడా తెచ్చిపెట్టింది. చాలామంది కామెడియన్స్ జబర్దస్త్ ద్వారా లైఫ్ని సెటిల్ చేసుకున్నారని చెప్పాలి. అందులో ఒకడు కెవ్వు కార్తిక్. ముక్కు అవినాష్ టీమ్ లీడర్గా స్కిట్స్ చేసే కెవ్వు కార్తిక్ చాలా తక్కువ టైంలోనే అవినాష్ బిగ్ బాస్కి వెళ్లడంతో తన కామెడీ టైమింగ్ పంచ్లతో టీమ్ లీడ్ అయ్యాడు. ఆ తర్వాత నుంచి జబర్దస్త్ నుంచి తన ప్రయాణం వెండి తెరపైకి సాగింది. మూవీస్లో కూడా ఆఫర్స్ని అందుకుంటూ కెరియర్ సక్సెస్లో నడుస్తుంది అనుకున్న టైంలోనే తనకి ఓ బ్యాడ్ న్యూస్ తెలిసింది, మదర్కి క్యాన్సర్ అని. కామెడీతో లక్షలాది మందిని నవ్వించిన కెవ్వు కార్తిక్ జీవితంలో విషాదం ఏర్పడింది ఆ ఒక్క న్యూస్తో. 5 సంవత్సరాలుగా తన తల్లి క్యాన్సర్తో పోరాడుతుందట. అలుపెరగని పోరాటం చేస్తున్న తన తల్లిని ఒక ఫైటర్గా చెప్తూ ఆమెకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్కి thank you తెలియజేసి హాస్పిటల్లో తన మదర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న కొన్ని ఫొటోస్ని అలాగే తన మదర్తో తను ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ అయ్యాడు. 5 సంవత్సరాలుగా ఎన్నో ఆపరేషన్స్, కీమోథెరపీస్ జరిగాయట. కెవ్వు కార్తిక్ మదర్ కూడా కొన్ని షోస్లో పార్టిసిపేట్ చేసింది. తనకి ఆ టైంలో క్యాన్సర్ సోకిందని కూడా అందరికీ తెలిపింది. కార్తిక్కి నేను జన్మనిస్తే నాకు వాడు పునర్జన్మనిచ్చాడు అంటూ ఆమె కూడా ఎమోషనల్ అయ్యారు. తను సంపాదించిందంతా నాకే ఖర్చు పెట్టేస్తున్నాడు అంటూ. రీసెంట్గానే పెళ్లి చేసుకున్న కెవ్వు కార్తిక్కి తన మదర్ హెల్త్ గురించి ఎప్పుడూ అదే ఆలోచన, బెంగట. ఈ వీడియో చూసిన చాలామంది కెవ్వు కార్తిక్ మదర్ త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. గెట్ వెల్ సూనమ్మా అని. ఈ వీడియోలో కెవ్వు కార్తిక్ షేర్ చేసిన కొన్ని ఫొటోస్ని మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.